Hi viewers, welcome to my channel Green Pot Vlogz. Simple and టేస్టీగా pulihora ఎలా చేయాలో ఈరోజు చూసేద్దాం. కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులో టూ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతాలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కరివేపాకు రెండు రెమ్మలు, ఐదారు పచ్చిమిర్చి చీలికలు, రెండు ఎండుమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులో మీడియం సైజ్ టమోటా ముక్కల్ని వేసుకుందాం. లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, టూ టేబుల్ స్పూన్ పులిహోర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జుని వేసుకొని బాగా కలపాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు చిటికెడు ఇంగు కూడా వేసుకుందాం. ఇంగు పడితే పులిహోర చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. పులిహోర రెడీ. కొత్తిమీర చల్లుకొని రెండు కప్పులు రైస్ వేసి కలుపుకోవాలి.